చెప్తున్న విధంగా భద్రాచలం ఏరియా హాస్పిటల్ 4 రాష్ట్రాల ప్రజలకు సేవలు అందిస్తూ ఉంది. ఈ హాస్పిటల్కు 5 దశాబ్దాల చరిత్ర ఉంది. అటువంటి హాస్పిటల్ ఈరోజు నిరాదరణకు గురైంది. ఇక్కడ డాక్టర్లు లేక, సిబ్బంది లేక రోగులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చిన్న చిన్న ఆపరేషన్ చేయాలన్నా కూడా ఇక్కడ కేసులన్నింటినీ కూడా కొత్తగూడెం, ఖమ్మం రిఫర్ చేస్తూ ఉన్నారు. ఇది రోగులను ఇబ్బంది పెట్టే చర్య. గతంలో ఇందాక చెప్పుకున్నట్టుగా గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి సున్నంరాజయ్య గారు, బొజ్జి గారు ఈ హాస్పిటల్కి ఏ ఇబ్బంది వచ్చినా డాక్టర్ల విషయంలో, అదేవిధంగా సిబ్బంది విషయంలో అసెంబ్లీలో మాట్లాడి ఈ యొక్క భద్రాచలం ఏరియా హాస్పిటల్ని ఈ స్థాయి ఉండటానికి గతంలో అనేకటువంటి పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా మిడియం బాబురావు గారు కూడా మన భద్రాచలం ఏరియా హాస్పిటల్లో అప్పుడు ప్రసూతి వార్డు లేదంటే వెంటనే ఆయన నిధుల నుంచి 10 లక్షల రూపాయలు 2006లో ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రసూతి వార్డు కూడా పనిలో ఉంది. కాబట్టి భద్రాచలం ఏరియా హాస్పిటల్లో వైద్య సేవలు అందాలంటే ఈరోజు వైద్య సేవలు అనేవి ముఖ్యం. కాబట్టి తక్షణమే డాక్టర్ పోస్టులన్నీ భర్తీ చేయాలి. మేము ఆందోళన చేస్తున్న ఫలితంగా ఈ మధ్యకాలంలో డాక్టర్ల ఇంటర్వ్యూ లేదో పిలిచారని చెప్పి తెలిసింది. ఏదేమైనా మొత్తం భద్రాచలం ఏరియా హాస్పిటల్లో డాక్టర్ పోస్టులు, సిబ్బంది పోస్టులు తక్షణమే భర్తీ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా చేస్తూ ఉన్నాం. ఇంకా ప్రభుత్వం కనుక లొంగకపోతే భవిష్యత్తులో దశలవారీ పోరాటాలు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాం.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన దీక్ష ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చేయడం జరుగుతుంది. ఈ దీక్షకు చేయడానికి అతిపెద్ద 4 రాష్ట్రాలకు సంబంధించి అతిపెద్ద హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ లేరు. ముఖ్యంగా ఇంత పెద్ద హాస్పిటల్లో 79 మంది డాక్టర్స్ ఉండాలి. కానీ 79 మంది డాక్టర్స్కి మొన్నటి వరకు 14 మంది డాక్టర్స్ మాత్రమే ఉన్నారు. ఈ 14 మందిలో కూడా వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. నైటు గర్భిణీ స్త్రీలు డెలివరీ కోసం వస్తే ఇక్కడ గైనకాలజిస్టు డాక్టర్స్ లేరు, మీరు కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ వెళ్ళిపోవాలి అని చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళే పరిస్థితిలో అతి పేదవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కువ శాతం వస్తారు. వాళ్ళు ఇక్కడ నుంచి వెహికల్ తీసుకొని వెళ్ళాలి అని అంటే భయాందోళనకి గురవుతున్నారు. ముఖ్యంగా గైనకాలజిస్టు డాక్టర్స్ని వెంటనే ఇక్కడ నియమించాలి. అలాగే భర్తీ అయినటువంటి 79 మంది డాక్టర్స్ని సిబ్బందిని కూడా ఇక్కడ నియమించాలని చెప్పేసి ఈరోజు మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, నిరాహార దీక్ష కార్యక్రమం చేస్తున్నాము. ఇంతటితో సరిపోదు. ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా వచ్చి సీజనల్గా ఉంది, జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. డెంగ్యూ, మలేరియా ఇలాంటి విషపు జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. వీటికి సంబంధించిన డాక్టర్స్ ఇక్కడ లేరు. ఇప్పుడు కాళ్ళ నొప్పుల కోసం డాక్టర్ వస్తే జ్వరానికి అతను సరైన మందులు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి 79 మంది డాక్టర్స్ని ఇక్కడ నియమించాలి. నియమించకపోతే ఈ ఒక్కరోజు నిరసన దీక్ష కాదు, ఈ డాక్టర్స్ని ఇక్కడ నియమించేంత వరకు కూడా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీగా పోరాటం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.